అదే మళ్ళీ అంటే ఇప్పుడు సమాజం అంటే మన లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే సమాజాన్ని కాదు సైన్స్ని లాజిక్ని నమ్మని చెప్పారు కదా. అంటే ఇప్పుడు మన సైన్స్ కూడా బ్లైండ్గా బిలీవ్ చేయకుండా ఇంటర్ప్రిటేషన్ చేసి లాజికల్గా నమ్మని చెప్తారు. కొన్ని ఏంటంటే ఇప్పుడు సపోజ్ మన బయలాజికల్గా మన ఇప్పుడు అంటే Psychology హార్మోన్స్ కానీ అవన్నీ మనం లాజికల్గా అంటే మనం డైరెక్ట్గా వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేసి సైంటిస్టులు.
సైన్స్ అంటే ఎక్స్పెరిమెంట్ చేయటం ఇది కాదు. సైంటిస్టులు చెప్పేది సైన్స్ కాదు అంటే సైన్స్ కాదు, అది మాత్రమే సైన్స్ అనుకుంటే పొరపాటు. సైన్స్కి లిమిటేషన్ ఉంది. ఫిలాసఫీ ఆఫ్ సైన్స్ అని ఉంటుంది, అది చదివితే అర్థమవుతుంది. సైన్స్ అన్నిటిని చెప్పడం కుదరదు. దాని అర్థం సైన్స్ లేనిదంతా దేవుడు ఉన్నాడు అది కూడా కాదు. సైన్స్ లిమిటేషన్ అర్థం చేసుకోవాలి. సైన్స్ గురించి తెలుసుకోవటము, సైంటిస్టులు చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేయటం సైన్స్ కాదు. సైంటిఫిక్ థింకింగ్ అవసరం, not science. Scientific thinking ప్రతి ఒక్కరికి ఉంటుంది, చదువు రాని వాడికి కూడా ఉంటుంది. చాలామంది అప్పుడు అటాక్ చేశాను, చదువు రాని వాడికి ఎట్లా సైంటిఫిక్ థింకింగ్ ఉంటుందని. అక్షరాలు కనిపెట్టింది అక్షరాలు రానివాడే, మంట కనిపెట్టిన వాడికి ఇవేమీ తెలియవు కదా. మెజారిటీ ఈ ఇన్వెన్షన్స్ ఏవైతే సొసైటీకి వరల్డ్కి ఉపయోగపడిన ఇన్వెన్షన్స్ అన్నీ ఫార్మల్ అకాడమిక్స్ నుంచి రాలేదు. బయట ఎవరో కనిపెట్టింది అకాడమికల్ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు అంతే తప్ప ఏ డెవలప్మెంట్ కూడా ఈ యూనివర్సిటీస్ నుంచో ఇంకెక్కడి నుంచో చేసింది రాలేదు. సో వీళ్ళు ఏం చేస్తారు, డిఫైన్ చేస్తారు యూనివర్సిటీస్లో ఇంతవరకు ఇదే సైన్స్, మిగతా వాడు చెప్తే సైన్స్ కాదు. మీకేముంది అర్హత, మేము ఈ కోర్స్ చేసాము, ఆ కోర్సే తప్ప అయితే ఆ యూనివర్సిటీ. అందుకని ఎగ్జిస్టెన్షియలిజం అథారిటీని యాక్సెప్ట్ చేయదు, యూనివర్సిటీని యాక్సెప్ట్ చేయదు. యూనివర్సిటీలో చదివి సర్టిఫికేట్ పట్టుకొస్తే existentialism is utterly waste, opposite to existentialism. కాబట్టి అథారిటీని మనం యాక్సెప్ట్ చేయకుండా లాజికల్లీ థింక్ చేసినట్లయితే సైంటిఫిక్ థింకింగ్ డెవలప్ అవుతుంది. కావాల్సిన సైంటిఫిక్ థింకింగ్.